రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రాజకీయ ఆరంగేట్రం చేసి వ్యాపారాలు పక్కన పెట్టి గడిచిన పదిహేను సంవత్సరాలుగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్నారు. ఈ మదర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్క తల్లికి మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఒంగోలు నియోజకవర్గ ప్రజలంతా నా బిడ్డ దామచర్ల జనార్దన్ ఆశీర్వదించండి, తన తాత స్వర్గీయ దామచర్ల ఆంజనేయులాగా మీకు ఎప్పుడూ సేవ చేస్తూ అందుబాటులో ఉంటారు అని దామచర్ల తల్లి అన్నారు. మదర్స్ డే సందర్భంగా ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ తల్లి గారు దామచర్ల రత్తమ్మ గారితో కాసేపు సరదా ముచ్చట్లు. మదర్స్ డే సందర్భంగా ప్రస్తుతం మనం ఒంగోలులో టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ గారి ఇంటి దగ్గరికి వచ్చినాం, వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చినాం. మదర్స్ డే సందర్భంగా వాళ్ళ అబ్బాయి రాజకీయ ప్రస్థానం ఎట్లా సాగుతుంది, ఎలా ఉంది, పదిహేను సంవత్సరాలుగా రాజకీయాలు ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ గారి గురించి వాళ్ళ అమ్మతో కాసేపు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పెద్దమ్మ, first of all Mother's Day సందర్భంగా నీకు శుభాకాంక్షలు చెప్తా ఉన్నా మా పీ నైన్ తరపున.
నమస్కారం.
మీ అబ్బాయి రాజకీయాల్లోకి వచ్చాడు. అసలు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాడు అనుకుంటున్నాను పెద్దమ్మ, ఒక తల్లిగా మీ అబ్బాయి గురించి చెప్పు నాలుగు మాటలు.
తల్లిగా నాయన వాడికి రాజకీయం అంటే ఇష్టం, బాగా ఇంట్రెస్టు. మా చదువుకునే రోజుల నుంచే రాజకీయం చేస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో రాజకీయంలోకి వచ్చాడు. వచ్చిన నుంచి మేమేదో కష్టపడుతున్నాం కానీ మేమేదో కష్టపడుతున్నాం కానీ వాడు మటుకి వాడి ఇష్ట ఇష్టాలను మేము ఎప్పుడూ కాదనలేదు. వాడు రాజకీయంలోనే నిమగ్నం అయ్యాడు. వ్యాపారాలు ఏం లేవు.
ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాత పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కదా ఫస్ట్ రాజకీయాలు. వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాత ఎట్లా ఉండేవాడు చిన్నప్పుడు? ఫస్ట్ మనవడు కదా ఇంట్లో పెద్ద మనవడు, ఫస్ట్ పుట్టింది అతనేగా జనార్దన్ గారు కదా.
అతనే
ఎట్లా ఉండేది వాళ్ళతోటి?
వాళ్ళతోటి బాగా క్లోజ్గా ఉండేవాడు. ఆయన ఇష్ట ప్రకారమే రాజకీయంలోకి రావటం. ఆయన అందరు జనార్దన్ జనార్దన్ అంటున్నారు. కొండేపి ఇన్ఛార్జిగా రెండు సంవత్సరాలు చేశాడు. అందరు జనార్దన్ జనార్దన్ అంటున్నాడు. నా పని అయిపోయింది, జనార్దనే ఈసారి రాజకీయంలోకి అని చెప్తుండేవాడు ఆయన.
బాగా ఆయనకి పెద్ద ఆయనకి బాగా ఇష్టం ఉండేదా?
బాగా ఇష్టం, ఏదైనా వాడిని కనుక్కొనే చేసేవాడు ఏ పని చేసినా.
ఎందుకు అంత ఇష్టం? ఫస్ట్ మనవడేనా?
ఫస్ట్ ఫస్ట్ మనవడు ఇంట్లో పెద్దోడు కదయ్యా.
అతను పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చిందంట మీకు.
అతను పుట్టిన తర్వాతనే మాకు బాగా కలిసి వచ్చింది. మేము ఈ స్థాయికి ఎదగాలంటే వాడు పుట్టిన నుంచే ఎదిగాము.
వ్యాపారాలు అవన్నీ బాగా
వ్యాపారాలు, వ్యవసాయం, రాజకీయం అంతా బాగుంది.
పుట్టినాకనే, అందుకని వాళ్ళిద్దరితో బాగా వాళ్ళ నాయనమ్మకి తాతకి.
బాగా క్లోజ్గా ఉంటారు ఇద్దరు. పెద్ద ఆయన ఏది చెప్పాలన్నా ముందు వాడికే చెప్తారు. జనార్దన్కి చెప్పిన తర్వాతనే ఏ పనికైనా మొదలు పెడతాడు.
అట్లాగే ఇప్పుడు చదువు అయిపోయినామంటే పెద్దమ్మ, చదువు అయిపోయిన తర్వాత బెంగళూరులో వ్యాపారాలు మొదలు పెట్టుకున్నాడు కదా, అప్పుడు పెద్ద ఆయన ఉన్నప్పుడే కదా.
పెద్ద ఆయన ఉన్నప్పుడే. పెద్ద ఆయన కొండేపిలో ఓడిపోయాడు అయ్యా. ఓడిపోయినాక బెంగళూరులో కాపురం పెట్టాడు జనార్దన. ఈయన ఇక్కడ బాగుండదులే, ఆయన మనసు ప్రశాంతంగా ఉండదని చెప్పి బెంగళూరు జనార్దన్ కాడికి వెళ్ళారు.
పెద్ద ఆయన
పెద్ద ఆయన ఆమె ఇద్దరు వెళ్ళారు, నాయనమ్మ తాత. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఈ ఆస్తులు కొనుక్కుంటా దాని మీద డెవలప్ చేశాడు. జనార్దన్ అక్కడ ఉంటేనే ఈయన పోయి ఆ ఆస్తులు డెవలప్ చేసింది.
పెద్ద ఆయన ఆడే ఉండి.
ఆడే ఉండి
ఆ తర్వాత పెద్ద ఆయన చనిపోయిన తర్వాత ఇంకా రాజకీయాల్లోకి
రాజకీయంలోకి వచ్చాడు. రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయం, పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయంలోనే ఉంటున్నాడు.
అక్కడి నుంచి ఇంక రాజకీయ వ్యాపారాలు ఆపేశాడు పూర్తిగా.
వ్యాపారం లేదు, ఏమి లేదు, ఇదే పనిలో ఉన్నాడు.
అవి వ్యాపారాలు ఇవన్నీ వదిలేసి రాజకీయాల్లో తిరుగుతూ ఉంటే వాళ్ళ నాన్న ఏమనలా?
చెప్తా ఉంటే నేనే, వాడికి ఇంట్రెస్ట్ ఉంది, మేము కూడా వదిలేసాము, మేము కష్టపడుతున్నాము, వాడు ఆనందంగా ఉండటమే కావాల్సిందని అనుకున్నాము, వాడిని ఏమన్నాము మేము, అంతే.
చిన్నప్పుడు బాగా అల్లరి చిల్లరగా తిరిగేవాడా?
బాగానే తిరిగేవాడు, బాగానే ఉండేవాడు. కాలేజ్ స్కూల్కి పోతాడు అనుకో, అక్కడ ఉండడు, ఫ్రెండ్స్ తోటి ఏదో అటు ఇటు పోతుంటాడు.
సినిమాలు,
సినిమాలకి ఏదో వాడు ఫ్రెండ్స్ ద్వారా పది మందిని ఫ్రెండ్స్, కాలేజీ నుంచే రాజకీయం మొదలయ్యింది, అట్లుండేవాడు.
వాళ్ళ నాన్నతో భయంగా ఉండేవాడు బాగా.
ఇప్పటికీ భయమే వాళ్ళ నాన్నతోటి.
ఏదైనా ఉంటే నీకు చెప్పటమే.
వాళ్ళ వాళ్ళ నాన్నతోటి కూర్చొని మాట్లాడటం అదేం ఉండదు, ఏదన్నా ఉంటే నాతో చెప్పటమే.
తల్లిచాటు బిడ్డ.
నా నానంటే భయమే, ఇప్పటికీ భయమే నానంటే.
ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే నీకు ఫోన్ చేసి చెప్పటమే.
నాకు చెప్తాడు,
వస్తుంటాడు నీ దగ్గరికి అప్పుడప్పుడు?
వస్తుంటాడమ్మా, వస్తుంటాడు, వారానికి పది రోజులకు ఒకసారి వస్తుంటాడు.
వారానికి ఒకసారి వస్తాడా? ఏం చెప్పొద్దాడు నీకు వచ్చి?
వస్తుంటాడు, ఫోన్లో మాట్లాడుతుంటాడు,
మంచిగా బ్రా, ఏంది మా ఎట్టుంది ఆరోగ్యం?
ఎట్లుంది ఆరోగ్యం, జాగ్రత్త అమ్మా అని చెప్తాడు.
ముగ్గురు పిల్లలు కదా నీకు?
ముగ్గురు,
ఇతను రాజకీయాలు.
ఇద్దరు రాజకీయాలు లేదు. ఒక అబ్బాయి చిన్న అబ్బాయి డాక్టరు, చిన్న కోడలు డాక్టరే. జనార్దన మా అమ్మాయినేమో చిత్తూరు ఇచ్చాము, అమ్మాయికి ముగ్గురు పిల్లలు. పెద్ద అబ్బాయి దుబాయ్లో చేస్తున్నాడు, చిన్నపిల్లలు ఇద్దరు ఆస్ట్రేలియాలో ఉన్నారు. తర్వాత జనార్దను
ఇప్పుడు వాళ్ళు కూడా అందరూ ప్రచారానికి వచ్చినట్టున్నారు మొత్తం, అక్క, బావ, తమ్ముడు, మరదలు అందరూ, కుటుంబం అంతా.
వచ్చారు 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 తమ్ముడు, మరదలు, వాళ్ళ కోడళ్ళు అందరూ వచ్చారు.
నువ్వు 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 ప్రచారానికి వెళ్ళటల్లా?
నేను రాజుపాలెం రెండు సార్లు పోయి వచ్చయ్యా, నాకు ఈ మధ్యన ఆరోగ్యం బాగలేక పోలేదు, అది కారు రిపేర్కి ఇచ్చింది.
ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు? నువ్వు పోయావు కదా, ఎట్టా పోయినప్పుడు బాగానే జనం?
వాళ్ళు అంతా పోయినప్పుడు బాగా చెప్తున్నారు, రోడ్లు వేయించాడు, నీళ్లు తెప్పించాడు, అన్ని పనులు నిమిషంలో చేయించాడు, చెప్పిన పని చేస్తాడు, చేసింది చెప్తాడు. అదేనని అందరూ అదే పనిగా చెప్తున్నారు. అన్నీ ఈ రోడ్లు వేయించింది జనార్దనేను, ఈ పైపు తెప్పించింది, పంపు తెప్పించింది జనార్దనేను, ఈ స్కూల్ కట్టించింది జనార్దనేను, ఈ గుడి కట్టించింది జనార్దనేను అని చెప్తున్నారు. ఏ ఎందుకే మీరు ఆ పని చేసింది రెండు వేల పంతొమ్మిదిలోనూ నన్న ఒకసారి చూద్దాము అని చెప్పిన వాళ్ళు ఇదంటేనో, అందుకని మొగ్గామమ్మ, మాదే తప్పు, మేము చెంపలేసుకుంటున్నాము ఇప్పుడు అని అన్నారు.
నీకేమనిపించింది అప్పుడు పంతొమ్మిదిలో? వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈసారి ఈసారి ఓటేస్తామని చెప్పారా?
బాధపడుతున్నారు, ఈసారి ఓటేస్తామమ్మా, ఇప్పటికి బాధపడుతున్నాం మేము, ఈ ఐదేళ్ళు వృధాగా పోయింది అని చెప్పాను.
నీ దగ్గరికి వచ్చినప్పుడు ఇష్టంగా ఏం పెడతా మీ అబ్బాయికి?
మా అబ్బాయికి ఆ పొంగలి వడలు,
పొంగల్ బాగా తింటాడా?
పొంగల్ కొద్దిగా స్వీట్ కదా కొద్దిగా తింటాడు, తీపి తింటాడు.
తీపి బాగా తింటాడు. అరిసెలో?
అరిసెలు ఇప్పుడు అంతా మానేసేళ్ళే, కొద్ది కొద్దిగా ఏదో తినాలని తింటాం.
అదివరకు ఏం తినేవాడు బాగా ఇష్టంగా?
మేము ఇంట్లో ఎక్కువ వడలు చేస్తుంటామయ్యా.
వడలు, కొబ్బరి కారం, నెయ్యి.
నెయ్యి, కొబ్బరి కారం, నెయ్యి ఎక్కువ చేస్తుంటాం. వారానికి మూడు సార్లు చేస్తాం.
ఎవరింటికి వచ్చినా కూడా కొబ్బరి కారం, బోండాలు,
బోండాలు, గారెలు,
కొబ్బరి కారం ఉండాలి కన్ఫర్మ్ తప్పనిసరిగా.
కొబ్బరి కారం ఉండాలి.
నెయ్యి, కొబ్బరి కారం, సంగటి,
సంగటి కూడా ఏం పెద్ద ఉండం కానీ ఇప్పుడు వెనక ఉండేది. వెనక మా అత్త మా మామ ఉన్నప్పుడు సంగటి పచ్చళ్ళు ఇవి ఉంటుండేవి, సాంబార్ కారం.
సాంబార్ కారం, సంగటి మనం గుండ్రంగా కూర్చోబెట్టి అందరికి పెట్టేదా మనోళ్ళు మనోరాలు కామా?
మా అత్త మా మామ అందరూ మేము, నా పెద్ద ఫ్యామిలీ కదయ్యా. మరుదులు, మా అత్త మామ అందరూ కూర్చొని సంక్రాంతి పండుగ వస్తే నేనే పెట్టేదాన్ని
ఓ పెద్ద దానికి చేస్తే సంగటి అందరికి కావాలి కదా.
అందరికీ. సంగటి పండుగ వచ్చిందంటే అందరు గుమ్మడిగా కూర్చునేది, నేనే అందరికీ పెట్టేదాన్ని. మా అత్త మా మామ ఇద్దరు మరుదులు, ఈయన వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదయ్యా.
వంట అంతా మీరే చేసుకునేవాళ్ళు.
వంట అంతా మేమే చేస్తాం. నేను చిన్న తోడుకోళ్ళు ఉంటుంది అమ్మాయి, ఇద్దరం చేసేవాళ్ళం.
కూరలు వంట అంతా.
వంట అంతా చేసేవాళ్ళం.
మీ అబ్బాయి బాగా ఇష్టంగా ఏం తింటాడు కూరలు?
కూరలు ఎక్కువగా నా సొరకాయ కూర, తోటకూర ఇది తింటుంటాడు.
సొరకాయ పులుసు,
సొరకాయ కూర పాలు వేసి వండుతాం.
సొరకాయ, ఆకుకూరలు, మాంసం
ఆకుకూరలు తింటాడు. మాంసం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
రోజు సొరకాయే.
సొరకాయ రోజు అంటే మారుస్తుంటాం కదమ్మా, పప్పు కూరను సొరకాయను ఆకుకూరను ఇవి చేస్తుంటాం.
ఏ పుళ్ళు ఏం తినడు.
ఏ పుళ్ళు పెద్ద తక్కువే, అంటే ఆయిల్ ఫుడ్ కదా, తక్కువే
ఎక్కువ ఫుడ్ ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు చేతి మీద చేసి పెడతావు.
చేసి పెడతామ్మా.
నీ వంటలు బాగా ఇష్టమా?
వంటలు బాగా ఇష్టం
వచ్చినప్పుడు మా ఏదో ఒకటి పెట్టమని చేతుల మీదగా అంటాడు.
అంటాడు, బాగా ఇష్టంగా తింటాడు.
ఇంకేదైతే పరిస్థితి, మీ అబ్బాయి ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి ఇవన్నీ మానేసి సంపాదించుకున్న డబ్బులన్నీ రాజకీయాల్లో ఖర్చు పెడతా ఉంటే ఏ బాధ అనిపించట్లే నీకు?
మాకేం బాధ అనిపించదు అయ్యా. ఏంటంటే ఎందుకంటే మేమేదో కష్టపడుతున్నాము, ఏదో వాడు ఆ రాజకీయంలో ఇంట్రెస్ట్గా ఆనందంగా ఉంటున్నాడు, వాడిని అందుకే వదిలేసాం. రాజకీయాల్లోనే రాజకీయాల్లోకే వదిలేసాం. వాడు ఆనందమే మా ఆనందం.
నువ్వు పెదనాన్న వెళ్ళాడు ప్రచారానికి?
పెదనాన్న కూడా పోడమ్మా, కంపెనీ కాడ కూర్చొని ఏదో ఎవరైనా వచ్చిన వాళ్ళు మీ బొట్టోళ్ళతో మాట్లాడు.
ఏది బాగలేదు, ఆపరేషన్ ఏదో చేయించుకున్నాడు రెండు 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 సంవత్సరాల క్రితం ఏమో.
హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నాడు. చేయించుకున్నా పర్వాలేదు, బాగానే ఉంది. కొద్దిగా కంపెనీ కాడికి పోయి కూర్చొని ఎవరో ఐదు ఆరుగురు వస్తే వాళ్ళతోటి మాట్లాడుతూ కూర్చుంటాడు
జాగ్రత్తగా చేయండి రా పోయే అది ఇది అని చెప్పని
అని చెప్పి చెప్తా కూర్చుంటాడు అంతే.
అంతే ప్రజ.
ప్రచారానికి పోడు.
సరే, ఇప్పుడు చివరిగా ఏం చెప్తావు మీ అబ్బాయి? మీ అబ్బాయి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు రేపు ఇంకా రేపే ఎలక్షను, ఇవాళ మదర్స్ డే, రేపు ఎలక్షన్ పదమూడో తారీఖు.
అబ్బాయి గెలుస్తాడు అని గెలుస్తాడు, బాగా మెజార్టీతో గెలుస్తాడు అని నాకు ఆ నమ్మకం ఉంది.
తప్పకుండా
నేను అమ్మ పూజ చేసుకునేదాన్ని, నాకు ముందే తెలుస్తుంది అంతా.
మొన్న వెళ్ళినప్పుడు పెద్దమ్మ ప్రచారానికి నువ్వు రెండు రోజులు వెళ్ళానన్నావు కదా, వెళ్ళినప్పుడు వాళ్ళు అమ్మ మాకు ఇంకా పలాంది పలాని పలాని ఇది చేస్తే బాగుండిద్దమ్మా, ఈసారి వచ్చినప్పుడు మీ అబ్బాయి ఇది చేయండి అమ్మా అని ఏదైనా చెప్పారు నీతోటి?
చెప్పారు, గుడి కట్టిస్తా, గుడి కట్టాలన్నారు.
ఏం కావాలన్నారు?
మా శ్మశానానికి దారి అడిగారు.
ఉమ్.
మీరందరూ ఓట్లు మటుకి మెజార్టీ తెలుసుద్దే మీకు, సంఘంలో అందరూ వేయిస్తేను మెజార్టీ వస్తే నీకు గుడి కట్టిస్తాము, దారి ఇప్పిస్తాను నేను.
ఉమ్. ఉమ్.
మేము వెనకటి నుంచి గుళ్ళు బళ్ళు అన్నీ గుళ్ళు అన్నీ కట్టించేవాళ్ళమేను, తప్పకుండా చేపిస్తాను ఆ పని అని చెప్పొచ్చా.
చెప్పావా? మా అబ్బాయితో కూడా సంబంధం లేదు, నేనే వచ్చి మీకు చేపిస్తాను దగ్గరుండి.
దగ్గరుండి చేపిస్తాము అని చెప్పి అయ్యా.
సరే, ఇప్పుడు చివరిగా ఏం చెప్తావు?
అమ్మ, రేపు పన్నెండు మదర్స్ డే, మీరందరూ జనార్దన్ని ఆశీర్వదించి ఓట్లేసి అందరూ ఉదయాన్నే పోయి ఓట్లేసి జనార్దన్ని ఒక తల్లిగా మీ అందరికీ నేను నమస్కారం చేస్తున్నాను. ఒక తల్లిగా నమస్కారం చేస్తున్నానమ్మా. మీరందరూ ఓట్లేసి జనార్దన్ అధిక మెజార్టీతో గెలిపించాలా.
నీవే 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 నేనంట, నీవే లేక నేనే లేనంట. వరమల్లే.